అన్న కూర్చో.
ఎమ్మెల్సీ గారు మాట్లాడతారా? అన్న పెద్దలు రామరన్న రామరన్న పాసన్న ఏ పంతొమ్మిది పంతొమ్మిది గారు
దానికి అవకాశం ఉంటుంది. అందుకని గత ప్రభుత్వం మీద తప్పులు పెట్టి ఈ ప్రభుత్వం తప్పించుకోవాలని చూడటం న్యాయం కాదు. గత ప్రభుత్వం పెట్టినటువంటి స్కీముల్లో తప్పులుంటే సరిచేసి అంతకన్నా మెరుగైనటువంటి స్కీములు అమలు చేసి ప్రజల మన్నన పొందాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. శాసనసభలో మా సమస్యలు పరిష్కారం కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుంది. ఇప్పటికే పవర్లూమ్ బకాయిలు ఉన్నాయి, పవర్లూమ్ కరెంట్ ఛార్జీలతో బ్రతకలేని పరిస్థితున్నది. ఇప్పటికే చాలా పవర్లూమ్స్ ఇనుప సామాన్లకు అమ్మేసి ఇళ్లల్లో కూర్చుంటున్నారు. చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. తక్షణం స్పందించాలి, తక్షణం పరిష్కారం చేయాలి. లేకపోతే మా ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తాం. ఇది మేము చెప్పదలుచుకున్నాం.
విద్యుత్ సమస్య, యారన్ సబ్సిడీ, థ్రిఫ్ట్ ఫండ్, నేతన్న బీమా, మొత్తం సమస్త కార్మికులకి ఈ వస్త్ర పరిశ్రమ మీద సంబంధించినటువంటి గనక ప్రకటించకపోతే ఇరవై ఆరో తారీఖు నాడు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఇరవై ఐదో తారీఖు దాకా ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నాం. మా సమస్యలు కనుక బడ్జెట్ లో రూపొందించకపోతే, మా సమస్యల్ని పరిష్కరించే బడ్జెట్ లేకపోతే శ్రీ హైదరాబాద్ కి ముట్టడిస్తాం. అసెంబ్లీలు కూడా ముట్టడించడం కోసం ఈ రోజు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా పిలుపునిస్తున్నాం. ఆ చలో అసెంబ్లీ కార్యక్రమానికి వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి యాజమాన్యం కావచ్చు, ఆసాములు కావచ్చు, వైపని కార్మికులు కావచ్చు, వార్పిన్ కార్మికులు కావచ్చు, పవర్లూమ్ కార్మికులు కావచ్చు, సిరిసిల్ల బతకాలని కోరుకునే ప్రతి ఒక్కరూ చలో అసెంబ్లీ కార్యక్రమానికి రావాలి. ఈ నేతన్నని బతికించుకోవాలి, తిరిగి మొగ్గాన్ని నడిపించుకోవాల్సినటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం పిలుపునిస్తున్నాం. అందరికీ ఈ చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, మొగ్గాన్ని నడిపించుకుందాం, మన నేతని బతికించుకుందామనే ఒక నినాదంతో మనం చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని సమస్త జనం జయప్రదం చేయాలి అని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కార్మికులకు, ఆసాంలకు, యజమానులు, ఈ ఈ రంగం మీద ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. రేపటి సంది ఇరవై ఆరో తారీఖు దాకా జరిగే ఈ కార్యక్రమాలు, ఈ దీక్ష జరుగుతున్నాయి, ఇరవై ఆరు వరకు జరుగుతాయి. కాబట్టి ఈ నాలుగు రోజులు మీరందరూ మీ పనులు, సొంత పనులు కావచ్చు, ఏమన్నా కార్యక్రమాలు అన్ని బంద్ పెట్టుకొని స్వచ్ఛందంగా వచ్చి రోజు రెండు మూడు గంటలు ఇక్కడ పన్నెండు ఒకటి దాకా మనకు ఈ కార్యక్రమం ఉంది కాబట్టి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలి. ఆ తర్వాత ఇక్కడ భోజనాలు ఉంటాయి, ఆ భోజనాలు చేసి అందరూ వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరైనా ఏ మీకు వ్యక్తిగతంగా ఏమంటే ఏమైనా చూసుకోరు, కానీ కాకపోతే ఈ ఉద్యమాన్ని తప్పుదో పట్టేయద్దు, ఉద్యమాన్ని విమర్శలు చేయొద్దు. ఈ ఉద్యమం మన అందరి గురించి నడుస్తుంది కాబట్టి ఈ రకంగా ఆలోచించాలి. ఇది యజమానులది కాదు, కార్మికుల వస్త్ర పరిశ్రమ రక్షణ కూడా జరుగుతున్న ఉద్యమం కాబట్టి ఈ అవకాశం పోతే మళ్ళీ మనకు రాదు. కాబట్టి అందరూ ఈ దిశగా ఆలోచించాలి. అందరూ ఈ ఉద్యమానికి ఇచ్చిన పిలుపులను అందుకొని పాల్గొనాలని రేపు పెద్ద ఎత్తున కార్యక్రమం ఉంటుంది. అందరూ పది గంటల వరకు ఈ దీక్ష శిబిరానికి రావాలని తెలియజేస్తా ఉన్నాను.